హాయ్ ఫ్రెండ్స్, ఇంకా అక్క వాళ్ళ ఇంటికి పోతానని చెప్పినాను కదా పుట్టినరోజు అనేసి. ఇంకా నేనైతే వచ్చినాను రండి. శైలు కూర్చొని ఉంది. ఇంకా వీళ్ళిద్దరు బిర్యానీ తింటున్నారు. ఏ, హాయ్ చెప్పండి రా.
హాయ్, బిర్యానీ టేస్ట్ అదిరిపోయింది.
ఇంకా అక్క అయితే చికెన్ చేస్తున్నారు.
నేనైతే బిర్యానీ తినేదానికి ఎక్సర్సైజ్ చేస్తాను.
ఇంకా నేను చెప్పినాను కదా అక్క వాళ్ళ ఇంటికి వస్తాననేసి పుట్టినరోజుకి. ఇంకా వాళ్ళైతే చేసినారు బిర్యానీను అన్నీను. ఇంకా చూపిస్తాను ఉండండి మీకు. ఇది అన్నము. ఇంకా మా ఇంటాయనకి అయితే చేసినానులేండి, టైఫాయిడ్ జ్వరం ఉంది కదా, అందుకే తినకూడదు అనేసి. ఇంకా బిర్యానీ అయితే అయింది. బిర్యానీ అయితే చేసింది అక్కయ్య.
Mother daughter. Mother son.
మా ఇంటాయన కోసం ఎగ్.
Mother son.
ఇంకా మా అక్క అయితే
ఛానల్.
పోతా ఉండదులేండి. శైలు.
మా ఇంటి పాల డబ్బా
ఇంకో ఈడుంది. మా ఈడైతే ఉన్నాడు ఆడ, రెడీ అయ్యింది.
9.
మా నజ్జు ఏం చేస్తాను చూపిస్తాను రండి. సామాన్లు కడుగుతానులేండి. చికెన్ అయితే ఉడుకుతా ఉంది. ఇంకా నజ్జు వాళ్ళ ఇల్లు చూసినారు కదా చాలా సార్లు మీరు. ఇంకా మాహిర్ బర్త్డే అయితే సాయంత్రం అవుతుంది, ఇంకా చూపిస్తానులేండి.
రెడీ అవ్వలే.
ఇంకా రెడీ ఏం అవ్వలేదు మేము, ఇంకా పనులు ఉన్నాయి కదా ఇంట్లో అనేసి. 6:30కైతే స్టార్ట్ చేస్తారు. ఇంకా దీంట్లో పెరుగు పచ్చడి అన్నీ పెట్టినాంలేండి.
కొత్త ఫోన్దా? తీసేరాలేదా?
పెరుగు బజ్జీ.
చికెన్ తిన్నారు మీ నాన్నకి.
శైలు.
ఇది పాతదా కొత్తదా?
డాడీకి మాది.
నేను ఇంకా చికెన్ తింటానమ్మా.
చికెన్ తిను. హాయ్ బోల్ మాహిర్.
రాలేదా?
హ్యాపీ బర్త్డే అండి మా మాహిర్కి. మేరా మాహిర్కి హ్యాపీ బర్త్డే.
మమ్మీకి ಹೇಳು, మమ్మీకి ಹೇಳು, ಹೇಳು.
ఇంకా సాయంత్రం అయితే చూపిస్తాలేండి మాహిర్ బర్త్డే ఎట్లయితుంది, ఎవరెవరు వస్తారు అని అన్నీ చూపిస్తాము. ఇంకా నజ్జునే ఏం రెడీ కాలేదు, వంట పని అయిపోతే రెడీ కాయిదాము అని అట్లే ఉంది. ఇంకా వీళ్ళిద్దరూ అయితే లాగిస్తున్నారు.
ఆహా, అదిరిపోయింది.
పీసులు లేవు నాకు.
ఎట్లుందిరా బిర్యానీ?
ఒకటి రెండు పీసులు వేసేసి.
రెండు.
ఉత్తి పీసులే కాదు, అన్నం కూడా తినాలా.
అన్నం తినేసినాము.
అన్నం తినకుండానే మొత్తం ఖాళీ అయిపోయినా.
మనసు మనసు కలిసిపోయే, కనులు ఎదలు తడిసిపోయే, మూడు తరాల దూరమంతా ముచ్చటైపోయే. మనసు మనసు కలిసిపోయే,
కనులు ఎదలు తడిసిపోయే,
మూడు తరాల దూరమంతా ముచ్చటైపోయే.
ఏడు స్వరాల రాగబంధం ముద్దుగా మోగే.
ఇల్లే స్వర్గమాయే, వెదజల్లే మూగ ప్రేమల్లోన.
మూడు తరాల దూరమంతా.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఫంక్షన్కి అయితే పోయినాం కదా, ఇంకా బలూన్లు అయితే ఊదుతా ఉన్నాం లేండి. ఇంకా నజ్జు ఆర్డర్ పెట్టిండే కదా, దాంట్లో అయితే అవి మా అక్క టైట్ చేసి ఇస్తాను నాకు. ఇంకా నేనైతే ఊదుతా ఉన్నాను. ఇంకా నజ్జు, నేను, అక్క అందరూ కూర్చున్నాము. ఇంకా ఊది ఊది చేయి కొట్టి కొట్టి చెయ్యి నొప్పి వచ్చేసింది అనేసి అట్లా ఆడుతా అంటే, ఇంకా నజ్జు అయితే ఏమో అంటా ఉందిలేండి నాకు. ఇంకా సాలైతే ఉండు లచ్చి అంటే కొంచెంసేపు రెస్ట్ తీసుకో అని, నా చేతిలో ఇంకా కాలే, కొడతానే ఉన్నాను. ఇంకా చూడండి, అందరూ చేస్తున్నాంలేండి, ఒక్కరు కాదు ఐదు మంది కూర్చున్నాము. బలూన్లు అయితే చాలా ఉన్నాయి, అందుకనేసే. ఇంకా బర్త్డే అయితే బాగా జరిగింది, చూడండి వీడియో మీరే తెలుస్తుంది. ఇంకా చూడండి ఎన్ని ఊదినామో. ఇప్పుడు అదైతే బ్లూ కలరు, ఇంకా ఈ కలర్ ఎత్తుకుంటాం ఇప్పుడు. ఒకటి అయిపోతే ఇంకొకటి. పింకు గోల్డ్ అయితే ఆర్డర్ పెట్టిండ్రి లేండి, బుకింగ్ చేసిండ్రి, అవి వచ్చినాయి. ఇంకా కొట్టేది అదంతా వచ్చింది సెట్టు. ఇంకా మేమైతే వంటింట్లో కూర్చొని కొడుతున్నాము. ఇంకా మాహిర్ అయితే హాల్లో పనుకొని ఉన్నాడు, ఇంకా డిస్టర్బ్ అవుతుంది వానికి అనేసి ఇంకా ఆడ ఊది ఊది పెడతాను, కొట్టి కొట్టి చేతిలో చెయ్యి నొప్పి వచ్చేసింది. అందుకే ఇంకా కొన్ని అయితే నోట్లో అయితే ఊదుతున్నాం లేండి. ఇంకొకేసమ్మ కొట్టి కొట్టి చెయ్యి అయితే నొప్పి వచ్చేసింది అందరికీను. ఇంకా నేనైతే ఆడ పోజులు ఇస్తా ఉన్నాను ఊరికే అట్లా, ఏమనుకోవద్దండి, ఊరికే మామూలుగా అందరూ కొంచెం డల్గా ఉండ్రి, అందుకే నవ్విస్తా ఉన్ని. ఇంకా మా లడ్డుగాడు అయితే చూడండి ఎట్లా చేస్తున్నాడో వీడియో దగ్గర. ఇంకా మా దేవి అయితే ఊరి నుంచి వచ్చింది కదా, చెప్పినాను కదా, ఇంక మా దేవిని పిలిచినారనేసి ఇంకా మా దేవి అయితే వచ్చేసింది. ఇంకా అవైతే హ్యాపీ బర్త్డే చెప్తారు కదా, అవిను ఊదిండేదే లేండి, దానికిను ఇంకా అవి అయితే బుకింగ్ చేసిండండి. అవి ఏమంటారో నాకు నోరైతే తిరగదు చెప్పేకి. ఇంకా చూపిస్తాను మీకు ఏ బి అని. ఇంకా అవైతే నాకు తెలీదు అందుకనేసి. ఇంకా భలే వచ్చిండే లేంది, చూసేదానికి భలే బాగా నచ్చింది నాకైతేను. ఇంకా నజ్జు అయితే హాయ్ చెప్తాను. మా అక్క వీడియో తీస్తానని మక్కం చూడండి ఎట్లా మూసి పెట్టుకుందో మా అక్క. ఎన్ని వీడియోల్లో కనిపిస్తుంది అయినా అట్లా చేస్తుంది. ఇంకా నేను కనిపిస్తా కనిపిస్తాను లేపో ఎంతసేపు పట్టుకోవాలనేసి వదిలేసింది. ఇంకా ఏలే పట్టుకుంది మా అక్క నేను. ఇంకా శైలు అయితే చూడండి ఆడ కూర్చొని ఉంది. ఇంకా ఎవరు రెడీ కాలేదులేండి, బలూన్లు ఊదినాక మళ్ళీ రెడీ అవుదాము అనేసి ఎవరు రెడీ కాలేదు. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మీ సపోర్ట్ ఉంటేనే కదా మాకు అన్ని దానికిను, లేకపోతే మేమేం చేయలేము. ఇంకా నేనైతే చూడండి మాహిర్కి మూడో, ఇంకా సాయంత్రం అయితే వీడియో చేస్తాము చూడండి. ఇదైతే మధ్యాహ్నం అన్ని.
5 hours later.
ఇంకైతే చూడండి బలూన్ అన్ని ఆడ ఊదేసినాం కదా. ఇంకా మాహిర్ అయితే లేసేసినాడు. ఇంకా హాల్లోకి అయితే వచ్చేసినాము. ఇంకా అవి అన్నీ మూడు మూడు అయితే కడతా ఉన్నాం లేండి. ఇంకా బంగారు కలర్ మూడు, ఎల్లో కలర్ అయితే మూడు, మూడు మూడు సెట్టింగ్గా కడతా ఉన్నాము. ఇంకా మాహిర్కి అయితే మూడు నిండి నాలుగులా పడతాయి లేండి. 4 సంవత్సరాలు తెప్పిమంటే నజ్జు 3 సంవత్సరాలు తెప్పించింది. అంటే మూడు వెళ్ళిపోతున్నాయి కదా అనేసి అట్లా చేసినాం లేండి మేము. ఇంకా రాఘవేంద్ర అయితే చూడండి పోజ్ ఇస్తున్నాడు. అట్లా లేదు కదా మా ఇంట్లో బీరువా లైటింగు, అందుకనేసి ఇంకా ఆడైతే తీసుకుంటున్నాడు వాడు. ఇంకా మన దేవి అయితే బయట ఉందిలేండి. ఇంకా అక్కయ్య మేమంతా ఊదే పెట్టేసినాము. ఇంకా మా యొక్క అల్లుడు అయితే వచ్చేసినాడు. ఆ పిల్లోడైతే డెకరేషన్ చేస్తున్నాడు లేండి అంతాను. ఒక ఆ పిల్లోడు చేసినాడు, మళ్ళీ అక్కయ్య అందరూ సపోర్ట్ చేసినాము. ఎవరు ఏం ఖాళీగా కూర్చోలే, అందరూ సపోర్ట్ చేసుకున్నాము ఒకరికొకరు. ఇంకా మేమైతే రెడీ అయిపోయినాం చూడండి అందరూను. ఇంకా నేను, నజ్జు, మళ్ళా దేవి, శైలు ముగ్గురు ఒకే డ్రెస్ వేసుకున్నాము. కొంచెము హెచ్చు తక్కువ ఉంది డ్రెస్లు అయితేను. ఎట్లా రెడీ అయినాము, ఎట్లా డెకరేషన్ చేసినామో కామెంట్ చేయండి. నచ్చిందా నచ్చలేదా మీకు ఏదైనా చెప్తే మాకు ఇంకా ఎట్లా చేయాలని తెలుస్తుంది. ఇంకా మేమైతే ఆడ ఫోటోలు తీసుకుంటున్నాం లేండి కొన్ని, అక్కడ ఇప్పించుకుందాం ఫోటోలు అనేసి ఫోటోలు అయితే దిగుతా ఉన్నాం మేము. ఇంకా నజ్జు అయితే వీడియోలో మాట్లాడుతూ ఉంది. ఇంక వాళ్ళకి ఛానల్ ఉంది కదా అందుకనేసి వాళ్ళైతే మాట్లాడుతూ ఉండారులేండి. నేను అన్ని దానికి నువ్వు ఊగుడుతున్నాను అనేసి. ఇంకా నజ్జుకైతే నవ్వు వస్తుంది నన్ను చూస్తే. ఇంకా ఆంటీ నువ్వు ఉంటేనే బాగుంటుంది కొంచెము వీడియోలో కామెడీగా మాట్లాడుతూ ఉంటావు అంటది. అందుకనేసే ఇంకా మా దేవి నేను అందరూ ఒక ఫోటోలు అయితే దిగుతా ఉన్నాం లేండి కొన్ని. శైలు ఎట్లా రెడీ అయిందో కామెంట్ చేయండి. చెప్పినాను కదా డ్రెస్ కుట్టించినాను రెండు జతలు అనేసి, అదే ఆ డ్రెస్సే. మళ్ళీ ఇంకొక పొద్దున్న వేసుకోండి కదా అది ఇంకొక డ్రెస్సు. శైలు ఎప్పుడు ఇట్లా <laughs> చెప్తుంది మీకు. ఇంకా అదే చెప్తా ఉంది వాళ్ళ ఛానల్లో, మా ఆంటీ ఛానల్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి అని వాళ్ళ ఛానల్లో అయితే చెప్తా ఉంది.
ఇంకా వీడు లడ్డు కాడ అన్ని దానికి అడ్డం వచ్చేస్తాడు లేండి నాకు. చూడండి, ఇంకా డెకరేషన్ అయితే చూపిస్తాను మీకు ఎట్లా డెకరేషన్ చేసినాము అనేసి. కానీ అన్నీ ఆర్డర్ చేసిండేవే లేండి అవన్నీను, ఏది నువ్వు తేలేదు, అన్నీ ఆర్డర్ పెట్టింది నజ్జు. ఆర్డర్ పెట్టించి తెప్పించుకొని ఉంది. సెలెక్షన్ బాగా చేసిండది కలర్లు అన్నీను, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఫోటోలు అయితే దిగుతా ఉన్నాం లేండి అక్కడ. ఇంకా అట్లే మాట్లాడుకుంటూనే ఉంటాము. నజ్జు అయితే వీడియో చేసుకుంటా ఉంది. ఇంకా ప్లీజ్ మా వీడియో సపోర్ట్ చేయండి అందరూను, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా కేక్ అయితే తేలేదులేండి, కేక్ తెచ్చేకి పోయినాడు మా అల్లుడు అయితేను, మా అక్క అల్లుడు పోయినాడు కేక్ తెచ్చేకి. ఇంకా పిల్లోడు కూడా లేడు చూపిద్దామంటే. ఇంకా వాళ్ళు కేక్ తెచ్చేకైతే పోయినారు, ఆర్డర్ ఇచ్చిండ్రు కదా పొద్దున్నే పోయి. ఇంకా వాళ్ళు ఫోన్ చేసినారు అందుకే. ఇంక కేక్ అయితే వచ్చేసిందిలేండి, చూడండి వచ్చేసినాడు. బర్త్డే బాయ్ ఆడున్నాడు మాహిరు. ఇంకా మా అక్క అల్లుడు ఆ పిల్లోడు తెలుసు కదా మీకు, చూసింటారు చాలా వీడియోల్లోనే. ఇంకా అక్కయ్య అయితే ఇక్కడ కూర్చొని ఉంది, మా అల్లుడు ఫ్రెండు ఆ పిల్లోడు. ఇంకా మా ఇంటైనా వచ్చేసేలేండి, అట్లా కేక్ తీసుకొని వచ్చేకపోయిండ్రు కదా. ఇంకా మా ఇంటైనా అందరూ వచ్చేసినారు. మేమైతే అందరూ రెడీ అయిపోయినాం. బాగా కట్టిండమ్మా, ఎట్లో మాకు వచ్చినట్లు చేసినాము, ఏమనుకోవద్దండి. చూడండి బాగుంటుంది. కేక్ అయితే అక్కడ పెట్టినారు చూడండి. హనీ కేక్ అయితే 2 కేజీలు ఆర్డర్లు ఇచ్చిండ్రి, తెచ్చినారు. ఇంకా మేమైతే రెడీ అయిపోయినాము అందరూను. ఇంకా మాహిర్ అయితే చూడండి దాన్ని వదులుతూనే వదులుతలేదు, అట్లే పట్టుకో. సౌండ్ అయితే వినిపిస్తాను చూడండి ఒకసారి ఎట్లుంటుంది మా సందడి అని.
इधर बैठा रे रे.
మా తీస్తాండు మావు.
అయ్యో.
మా తీస్తాండు.
తిరిగానుకు మాట్లా మాట్లా తిరిగానుకు ఇచ్చే.
కేక్
శైలు.
ప్లేట్ కూడా లడ్డు.
ప్లేట్
కట్ చేస్తాను.
పైసే
వీడియో తీయమంటే ఫోటో.
ఇంకా కేక్ అయితే తెచ్చేసినాం చూడండి. ఇంకా కేక్ అయితే తెచ్చేసినాము, హనీ కేక్ అయితే తెప్పించినాము. ఇంకా బాగుంది కేక్ అయితే చూసేకి, తినేకి కూడా బాగా టేస్ట్ ఉండే లేండి కొంచెము. నాకైతే బాగా నచ్చింది కేకు. హనీ కేక్ అప్పుడప్పుడు తెచ్చుకుంటాం చిన్నగా, కానీ ఇంత పెద్దది ఎప్పుడు తేలేదు, ఇదే ఫస్ట్. మామూలు తెస్తా ఉంటుంది. హనీ కేక్ అయితే తెప్పించింది నజ్జు అయితేను. హ్యాపీ బర్త్డే మాహిర్ అని రాపిచ్చినారు. ఇంకా అక్కడైతేను 2 కేజీలు అండి అది, బాగా అందరికీ సరిపోయి ఇంకా మిగిలింది. ఇంకా నజ్జు నాకైతే క్యారీ కేసి ఇచ్చిందిలేండి, ఫ్యాక్టరీకి ఎత్తుకొని పోతా అనేసి.
ఇంక చూడండి, అదైతే ఇంక గుచ్చేది భలే ఉంది అదిను డెకరేషన్. మా అల్లుడు అయితే ఏం చేసినాడంటే ఏమి చెప్పలేదు, అట్లే పేల్చేసినాడు దాన్ని. ఇంకా అదైతే కేక్ అంతా పడిపోయింది. ఇంకా మేము చూసుకోలేదు, అంటే వెనకాల నుంచి పేల్చినాడు, మేము చూసుకోలేదు లేండి, అట్లే పేల్చేసినాడు. ఇంకా మాహిర్ అయితే కత్తి ఇచ్చినామా కోసేసేకి వెళ్ళిపోతున్నాడు వాడు. ఇంకా మేము అవేమీ అంటిలేదు కదా అందుకనేసే. ఇంకా బట్ చిన్న పిల్లోడు కదా, ఇంకా మా అక్క ఎవరో ఏమో అరిచినాడని అలిగినాడు. ఇంకా నా దగ్గరకు వచ్చేసినాడు లేండి వాడు. ఇంకా కింద కూర్చొని కేక్ కోసేకపోతున్నాడు వాడైతేను. కింద కాదు మమ్మ పైన కూర్చోను మాహిర్ అని చెప్తే అప్పుడు పైకి లేసినాడు. ఇంకా నజ్జు అయితే అంటిస్తా ఉంది చూడండి. హ్యాపీ బర్త్డే అయితే విషెస్ చేయండి మా మాహిర్కి, బాగుండాలనేసి. ఇంకా హ్యాపీ బర్త్డే చెప్పేస్తున్నాం అందరూను. చూడండి, మేమందరూ హ్యాపీ బర్త్డే చెప్తున్నాము.
అయిపోయింది, ఆడ పోయింది అది. కింద పడింది అయినా. అక్క, అట్లా తీసేద్దాం. ఏయ్, ఇసురా. ఏయ్, గమ్మునుండ్రా. గమ్మునుండ్రా. అయిపోయింది లేరా. అయిపోయింది లేరా.
ఇంకా కేక్ అంతా కోసేసినాం లేండి. ఇంకా భోజనాలు అయితే అందరూ తినేస్తాము. ఇంకా కేక్ కోసిన తర్వాత ఇంకా భోజనాలు అయితే అందరూ తినేయాలి. అందుకే ఇంకా శైలు వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేసినాము. అసలు ఎంత ఎంజాయ్ చేసినామంటే అంత ఎంజాయ్ చేసినాము. బాగా నవ్వినాము అందరూను. ఇంకా అదైతే వేసేదలికే మాహిర్ గాడు ఓ ఓ అని అందరూ అరిచేసినాము. బాగా ఎంజాయ్ చేస్తుంది, బాగా ఖుషీగా ఉన్నాంలేండి. ఇంకా మా దేవి అయితే ఊరికి పోయింది. ఇంకా ఫంక్షన్ అయ్యి పొద్దున్న తెల్లారితో పోయింది. ఇంకా చూడండి, అదంతా చూపిస్తాను, ఎంత గలీజ్ అయిపోయింది అసలు. బెడ్షీట్ మీద అంతా పడిపోయింది, కేక్ మీద, బెడ్షీట్ మీద, మనుషుల మీద, మా ఎక్క మీదే పాపం ఎక్కువ పడింది మా ఎక్కకైతేను. ఇంకా వెనకాల నుంచి పేల్చినారు మా అక్కకి, చెప్పలేదు చేయలేదు వాళ్ళ అల్లుడు. ఇంకా చూడండి, వాళ్ళ అల్లుడు మా రాఘవేంద్ర మీద నెత్తి మీద అంతా వేస్తున్నాడు. ఇంకా అదైతేను చాలా పేల్చినారు అసలు, అనుకోలే. వెనకాల నుంచి సడన్గా పేల్చేసినాడు లేండి, చెప్పలేదు ఎవరికి నువ్వు పేలుస్తా ఉండేది కూడాను. ఇంకా పేల్చేసినాడు. ఇంకా మేమంతా కేక్లో ఉంటే అంతా తీస్తా అన్నాడు మా ఇంటాయనను మా నజ్జు వాళ్ళంతా తీస్తా ఉండారు లేండి. ఇంకా వానికైతే ఖుషి అయిపోయింది, వానికి వాడే చెప్పుకుంటున్నాడు హ్యాపీ బర్త్డే మాహీర్ అని చెప్తున్నాడు. ఇంకా అది వదులుతా లేదు, ఖాళీ అయిపోయినా వాడు వదులుతా లేడు, ఉందేమో దాంట్లో అనుకొని అట్లే పట్టుకున్నాడు. ఇంకా నజ్జు అయితే హ్యాపీ బర్త్డే అని చప్పట్లు అయితే కొట్టుకుంటుంది.
చప్పళ్ళు అయితే కొడతా ఉందిలేండి. ఇంకా వాళ్ళిద్దరి చేతిలో కేక్ కోపిస్తామనేసి ఇద్దరిని పిలిచినాము. రాండా కేక్ కోపిస్తారు పిల్లోని చేతిలో అనేసి. ఇంకా వాళ్ళిద్దరూ అయితే పట్టుకొని కేక్ అయితే కోస్తారు. రాఘవేంద్రకు జాగా లేదు, కొంచెం మంచం పైన కూర్చొని ఉన్నాడు కదా, అందుకే సరిగా కనిపించలేదులేండి మీకు. ఇంకా చూడండి వాళ్ళ ముగ్గురును, ఇంకా భార్య భర్త వాళ్ళ పిల్లోడు కోస్తా ఉండారు కేక్ అయితేను. హాయ్ అండి, ఇంకా అందరూ చెప్తున్నారులేండి. కొన్ని వీడియోలు అయితే మిస్ అయిపోయింది, ఫుల్గా తీస్తామనుకోండి, కొన్ని వీడియోలు అయితే మిస్ అయిపోయింది. ఎలా అంటే చాలా పని ఉండేలేండి. బిర్యానీ, కబాబు, ఇంకా చారు, పెరుగు బజ్జి, అన్నము అన్నీ చేసినాము. ఇంకా కొంచెం బిజీగా ఉండిపోయి కొన్ని వీడియో అయితే మిస్ అయిపోయింది. అందుకనేసే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నారులేండి అందరూను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.